దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. మొదటి తేదీ అక్టోబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదవ నెల మొదటి తేదీ, రెండవ తేదీ రేపు రాత్రంతా ప్రార్థన. దేవుడు ఖచ్చితంగా పై మాసానికి విశాలమైన స్థలములో ఇరుకునందుండి నేను మొర్రపెట్టగా విశాలమైన స్థలంలోనికి నువ్వు నన్ను నడిపించావు. నీ గొప్ప కార్యాలు, నీ సూచక కార్యాలు, నీ మహత్ కార్యాలు, నీ అద్భుత కార్యాలు అని దేవుణ్ణి మనం స్తుతించగలగాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యము అటువంటి గొప్ప వాగ్దానము, చాలా అద్భుత వాక్యము. నీ కార్యము నూతన పరచు, నీ కార్యము నూతన పరచు. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం పూర్తి వచనము ఈ విధంగా ఉంటుంది. ఈ హబక్కూకు మూడవ అధ్యాయము ప్రార్థన అంటారు. హబక్కూకు చేసిన ప్రార్థన. రెండవ అధ్యాయము దర్శనము అంటారు. హబక్కూకుకి దేవుడు తెలియజేసిన దర్శనం. హబక్కూకు మొదటి అధ్యాయము హబక్కూకు దేవుణ్ణి నిలదీసిన విధానము. హబక్కూకు అంటే అర్థము హూ ఎంబ్రాసెస్ అంటే దేవునితో ఎదిరించేవాడు, క్లింగ్స్ దేవుణ్ణి హత్తుకునేవాడు, దేవుణ్ణి నిలదీసేవాడు, దేవునితో పెనవేసుకునేవాడు అని అర్థము. ఈ హబక్కూకు ముఖ్య సారాంశము ఏమిటంటే రెండే రెండు విషయాలు. మొట్టమొదటిది, ఖచ్చితముగా దర్శనము నెరవేరుతుంది. రెండవది, ఒకే ఒక్క మాట, నీతిమంతుడు విశ్వాసము మూలన జీవిస్తాడు. అంటే నీకివ్వబడిన దర్శనము నెరవేరాలి అంటే విశ్వాసము కావాలి. ఏ రోజునైతే నీలో విశ్వాసం ఉంటుందో ఖచ్చితంగా దర్శనము నెరవేరుతుంది. ఈ రోజున దేవుడు అనేక మందికి దర్శనమిచ్చాడు, కానీ వాళ్ళు విశ్వాసములో బలహీనమైపోయారు. ఏ రోజునైతే నీవు విశ్వాసములో బలపడతావో దేవుని దర్శనాలు, వాగ్దానాలు సమస్తము నీ స్వంతమవుతాయి. దేవుడు నిన్ను బట్టి దేవునిగా, నిన్ను బట్టి దేవుడు మహిమ పొందుకొని, నిన్ను బట్టి దేవుడు అనేక మందికి ఆశీర్వాదముగా నిన్ను చేసి నీ యొక్క దీపస్తంభంలో అనేక మంది వెలుగులోనికి రావడానికి దేవుడు నిన్ను నియమించుకుంటాడు. అటువంటి గొప్ప వాగ్దానము ఈరోజు ఈ హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము నేర్చుకునే ముందు ఈ యూదా వారి మీదకి బబులోను దేశము కల్దీయులు ఆ ఇన్వేషన్ వారు రాబోతున్నారు అనే వార్తని ప్రకటించబడిన వాక్యము ఈ హబక్కూకు ప్రవక్త ప్రకటించున్నాడు క్రీస్తు పూర్వము ఆరు వందల సంవత్సరంలో. అయితే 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 హబక్కూకు ఆ గ్రంథము చివరి మాటల్లో చెప్తాడు, నా కాళ్ళు లేడి కాళ్ళ వల్లే దేవుడు చేస్తున్నాడు. అంటే విశ్వాసము అంటే అంజూరపు చెట్లు పూయకపోయినను ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను అని నువ్వు చెప్పగలుగుతున్నావా? అటువంటి గొప్ప విశ్వాసము నీలో ఉందా? అయితే ఈరోజు వాక్యం నేర్చుకుందాం రండి. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము, దేవుని యొక్క వాక్యము, యెహోవా నిన్ను గూర్చి వార్త విని నేను భయపడుచున్నాను. దేవుని కోసము మొట్టమొదట భయపడాలా, భయపడాలా. ఇక్కడ ఒక మాట నేర్చేసుకుంటే ప్రసంగి చెప్తాడు పన్నెండవ అధ్యాయంలో, ఈ అంతటి భావము నేను వినగా దేవుని కోసము భయపడాలా. దేవుని యందు భయభక్తులే జ్ఞానమునకు మూలము. అయితే కీర్తనాకారుడు ముప్పై మూడు ఎనిమిది, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకి వెరవవలెను. ఆయన అంటే వనకాలు, అంటే ఆయన ఇచ్చిన రక్షణను మనము భయముతోనూ వణుకుతోనూ కొనసాగించు వారముగా ఉండాలి. ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? ఆల్రెడీ యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. రెండు, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఇక్కడ మూడు, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకము తెచ్చుకుని. ఎన్ని ప్రేయర్ పాయింట్స్ ఇక్కడ హబక్కూకు చేస్తున్నట్లు, నేను భయపడుతున్నాను, దేవుణ్ణి హెచ్చించాడు. రెండు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన కార్యము జరిగించు, దానిని నాకు తెలియచేయి, ఎలాగ నా జీవితం కట్టబడుతుందో. కనుక దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు.
గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, గొప్ప కార్యాలు చేయాలని ఇష్టపడుతున్నాడు. కానీ అక్కడ చెప్తున్నాడు భక్తుడు, కోపించు తప్పులేదు, కానీ నన్ను జ్ఞాపకం చేసుకునువా? ఇది నేను జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. ఆయన దయగలవాడు, వాత్సల్యము చూపించువాడు కనుక మనము నశించుకున్నామని విలాపవాక్యములు మూడు పద్దెనిమిది నుంచి మనం ఒకసారి నేర్చుకున్నాం. ఈరోజు ఇంగ్లీష్లో రెండు వచనాలు నేను చదువుతున్నాను. ఇవి రెండు కూడా చాలా బాగున్నాయి. ఏమని చెప్పబడుతుంది? న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చూసినప్పుడు, I have heard all about you, O Lord. దేవా, నేను నీ కోసం విన్నప్పుడు, I am filled with awe by your amazing works. విభ్రాంతి నొందిన వాడినై, భయము చెందిన వాడినై, అంటే నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయము వణుకు పుట్టుచున్నది. కాబట్టి అలాగ దేవుని కోసము ఈరోజు మనకి జ్ఞానం వచ్చిందని మాట్లాడుతున్నాం. పిండమునై ఉండగా విచిత్రముగా నీవు నన్ను నిర్మించితివే అని చెప్పి నన్ను చూచువాడా అని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఇంకా చెప్తున్నాడు, in this time of our deep need, అయితే ప్రభువా ఈ సమయంలో మేము బహుగా కృంగిపోయి ఉంటుండగా, help us again as you did in years gone by. గత కాలంలో మాకు చేసిన గొప్ప అద్భుతాలని తిరిగి చేయవా. And in your anger remember your mercy. అయితే కోపపడు, కానీ ఈ కోపంలో నీవు దయగలిగిన దేవుడు అని జ్ఞాపకం ఉంచుకునవా. ఇంగ్లీష్ స్టాండర్డ్ వర్షన్ ఎలా ఉందంటే, కేవలము ఆ యొక్క రివైవ్ అనే దానికోసం నేను చదువుతున్నాను. O Lord, I have heard the report of you and your work. ప్రభువా, నేను వెనక్కి చూసినప్పుడు, నేను ఆయా కాలమును చూసినప్పుడు నీవు గొప్ప దేవుడు అని, నీ కార్యాలు అద్భుతములని నేను గ్రహించాను. O Lord, do I fear. అవును, నేను భయపడుచున్నాను. In this midst of the year revive it. అయితే తిరిగి నూతన పరచువా. In the midst of the year make it known to me. అంటే రిమెంబర్ మెర్సీ, నాకు తెలియచేయవయ్యా. ఏ విధంగా అంటే మొదటి అధ్యాయం అంతా నిలదీస్తాడు. అక్రమము జరుగుతుంది, అన్యాయము జరుగుతుంది, దీనులు బలైపోతున్నారు, బలాత్కారం నింపబడింది, ఎక్కడ చూసినా అని చెప్పి నిలదీసిన హబక్కూకు ఈ హబక్కూకు రెండవ అధ్యాయం వచ్చేటప్పటికి అక్కడ దేవుడు ఏమి సెలవిస్తాడా అని ఇద్దరు చూసినప్పుడు అక్కడ దేవుడు చెబుతున్న మాట ఒక్క మాటలో ఈ దర్శనము రాయి అని చెప్తాడు. చెబుతూ నిశ్చయముగా ఎవరైతే విశ్వాసమును బట్టి ఎదురు చూస్తారో అని చెప్పి ఈ హబక్కూకు మూడవ అధ్యాయము మనము మనము ముగించుకుంటే వినగా ఏమన్నాడు తెలుసా? అంజూరపు చెట్లు పోయి నేర్చుకుందామా అంటే ఆ స్థితికి మిక్కిలి హీన దశకి మనము వెళ్ళవలసి ఉంటుంది. కానీ దేవుడు దయగలవాడు. నీవు ఎప్పుడైతే నీతి కలిగి నమ్ముతావో, అందుకే నే కీర్తనాకారుడు ఎనభై ఐదు ఆరు, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్ము బ్రతికించావు. అంటే నీ కృప మాకు కావాలి. నీ కృప లేకపోతే మేము నశించిపోతాము. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో మూడు స్థితులు ఉంటాయి. మొట్టమొదటిది మన జ్ఞానంతో మనకు చేసుకున్నది, దాని వలన మనము ఒకానొక దినమున కృంగిపోతాము. ఆ స్థితిలో, ఆ కృంగిన స్థితిలో దేవుడు చాలిన దేవుడని, దేవుడు గొప్ప దేవుడని, కరుణాకటాక్షములు కలిగిన దేవుడని ఈరోజు నేర్పించే వాక్యం ప్రకారం ఎప్పుడైతే నీవు దేవుని మీద ఆనుకుంటావో, ఎప్పుడైతే దేవుని యందు నీవు భయభక్తులు నిలుపుతావో, అప్పుడు మూడవ స్థితి ఆ యొక్క పశ్చాత్తాపమును బట్టి దేవుడు నిన్ను తిరిగి కట్టబోతున్నాడు, బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా ఫలిస్తావు, తరతరములకి ఆశీర్వాదంగా ఉంటావు. కారణం ఏంటంటే యెషయా యాభై ఏడు పదిహేనులో కూడా ఇదే వాక్యాలు, రివైవ్ అన్న వాక్యాలు, నూతన పరచబడటం. నూతన పరచబడటము అంటే పాతవి గతించెను, సమస్తము నూతనముగా చేర్చున్నాడు కదా. అంటే పాత కాలంలో ఎక్కడెక్కడ పొరపాట్లు చేశాము, ఎక్కడెక్కడ తొందరపాట్లు చేశాము, ఎక్కడెక్కడ మనము మించిన మాటలు మాట్లాడాము, ముఖ్యంగా జాగ్రత్త, శక్తికి మించిన మాటలు మాట్లాడతాము. ఈరోజు నేర్చుకోబోతున్నాం. వద్దండి, అవి సినిమాల్లో పనిచేస్తే కానీ జీవితాల్లో పనికిరావు. నీ నోటి మాటను బట్టే నీ చుట్టూ జనం ఉంటారు, నీ ప్రవర్తన బట్టే నీ చుట్టూ వెలుగుంటుంది, నీ యొక్క జీవితాన్ని బట్టే నీ తరతరాల ఆశీర్వాదం నీదవుతుంది. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, మహోన్నతమైన స్థలంలో నివసించేవాడు, విని వినయము గల వారి యొద్ద. అంటే దేవుడు వినయము, విధేయత.
విధేయతని చూపించాలి. అవిధేయులము కావద్దు. ప్రాణము ఉజ్జీవింప అంటే ఎవరి ప్రాణాన్ని ఉజ్జీవింపచేయాలి? ఏ రోజైతే నువ్వు కుంగిపోయావో అప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి దేవునిగా వెతికినప్పుడు ఆ ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు వినయము గల వారి యొద్ద, దీన మనస్సు గల వారి యొద్ద ఆయన ఉంటాడు. చూసారా, నిన్ను దేవుడు తిరిగి జీవింపచేసేది, నిత్య జీవమునిచ్చేది యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో అంతే కదా. ఆయన జీవించాడు, వాక్యము శరీరధారి అయింది. అయితే ఆ వాక్యాన్ని చంపివేశారు, ఆ శరీరాన్ని చంపేశారు. అయితే ఆత్మయే జీవిస్తున్నది, పునరుద్ధానమయ్యాడు. ఈ మూడు స్థితులు మన జీవితంలో ఉంటాయి. ఏ రోజునైతే ఈ మూడు స్థితులు మన జీవితంలో ఉన్నప్పుడు, ఇక్కడ కీర్తన గ్రంథము మనము ఏ రోజునైతే చూస్తామో నూట ముప్పై తొమ్మిదిలో భక్తుడు చెప్తున్నాడు. ఎంత చక్కటి మాటలు రాస్తున్నాడంటే, తెలివి ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, నాకు అందదు. ఏమి తెలివి కోసం చెప్తున్నాడు? మనందరికీ తెలుసు. నీవు నన్ను పరిశోధించే పరిశోధించి తెలుసుకున్నావు కదా. ఆలోచించండి. కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, తలంపులు తపనలు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు. ఏ రోజున ఏ రోజునైతే ఇక్కడ చెప్పబడుతుంది, తలంపులు పుట్టక మునిపే నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసు. మాట రాకముందే ఆయన ఎరిగి ఉన్నాడు. ఇక్కడ యోబు అంటున్నాడు, దేవా నీవు సమస్త క్రియలను చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కాదని నేను తెలుసుకుంటున్నాను అని చెబుతూ, జ్ఞానము లేక నేను మాట్లాడాను కానీ అని చెబుతూ, నిన్ను గూర్చి వినికిడి చేత నేను విన్నాను, అయితే కన్నులారా చూస్తున్నాను. చాలాసార్లు మనము కూడా నిలదీసే వారంగా ఉంటాం కదా, నిందించే వారంగా ఉంటాం కనుక. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచు. ఆ మాటలకి దేవుడు రెండంతలు ఆశీర్వదించినట్లు చూడగలుగుతున్నాం. మనము దేవుణ్ణి నిందించే వారంగా ఉంటున్నామా? ఇదే యోబు గ్రంథము ఇరవై ఒకటిలో దేవుని యొక్క వాక్యం చదువు, ఎవడైనా దేవునికి జ్ఞానము నేర్పునా? పరలోక వాసులకు ఆయన తీర్పులు తీర్చును కదా.
కాబట్టి మన జీవితంలో మనం అనుకుంటాము, ఎముకలో మూలుగు బలిసి ఉండగా, కడవలో పాలు నిండి ఉండగా, సంపూర్ణ సౌఖ్యము నెమ్మది కలిగి నిండు ఆయుష్యంతో మృతి నొందుతారు. ఒకళ్ళు ఎలా ఉంటారు, వేరొకడు ఎప్పుడూ క్షేమము లేని మనోదుఖం గలవాడే చనిపోతాడు. కాబట్టి వీరిద్దరూ భూమిలో పాతి పెడతారు, పురుగులు వారిని తినేస్తాయి. కానీ ఇక్కడ చెబుతున్నాడు, మరి నీ జీవితం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ యోబు చెప్తున్నాడు. అయితే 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 మన జీవితంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం చూసి ముగించుకుంటే రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంత గంభీరము. ఆయన తీర్పులు అంటే నీ జీవితంలో నా జీవితంలో అనుక్షణము ఆయన తీర్పులు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన తీర్పు అంటే మోషే క్రీస్తును గూర్చిన నింద భాగ్యమని ఎంచుకుని ఐగుప్తు ధనము కంటే క్రీస్తు ప్రజలతో ఉండటము ఐగుప్తు ధనాన్ని తనేశాడు. ఓర్పా వెనక్కి వెళ్ళిపోయింది. రూతు ఒక ముసలమ్మతో వట్టి చేతులతో వెనక్కి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కానీ రూతు నిర్ణయం తీసుకుంది, తన కంఫర్ట్ జోన్కి వెళ్ళలేదు, మోషే కంఫర్ట్ జోన్కి వెళ్ళలేదు, ముందుకు వెళ్ళిపోయారు. వారిద్దరూ వారి జీవితాలు ఈ రోజున నీ ప్రతి నిర్ణయము దేవుని వెలుగు ప్రకాశిస్తుంది. నీ తీర్మానాలు దేవుని చిత్తంలో ఉన్నాయా అంటే ఆయన తీర్పులు అంటే నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు, కానీ వాటి తీర్పులు దేవుని వశం. ఆయన తీర్పులు శోధింప ఎంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో ఆగమ్యములు. ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పేవాడెవడు? ముందుగా ఇచ్చి ఫలం పొంది ఆయన మూలముగా ఆయన ద్వారా ఆయన నిమిత్తము సమస్తము కలిగి ఉన్నది. By the by God, to God and for God. By the people, for the people, to the people కాదు. అది కాన్స్టిట్యూషన్, అది డెమోక్రసీ, అయితే థియోక్రసీ. నీవు ప్రజల కోసము కాదు, దేవుని కోసం బ్రతకాల. నీవు ఏ రాజ్యానైతే దేవుని కోసం బ్రతుకుతావో ఈ యొక్క వాక్యాలు దేవుడు నిన్ను తిరిగి కడతాడు, దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ హబక్కూకులో will you revive us again so that I will revive again. నేను కృంగిపోయాను. అందుకనే యిర్మీయాతో చెప్తాడు, నీవు ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు, తిరిగిరా, నేను నిన్ను వాడుకోబోతున్నాను. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా తిరిగిరా, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. ఏడు రోజులు నాకు బాగాలేక రికార్డింగ్ చేయలేదు, ఒక్క చిన్న మెసేజ్ పెట్టాలనిపించింది, అప్లోడ్ చేయలేదని ఎంతమంది స్పందించారో కలంటి కన్నీళ్ళు వచ్చినాయి. నీ వాక్యము ఎంతవరకు వెళ్ళాలో దేవునికి తెలుసు. నీ సాక్ష్యం ఎంత దూరం వెళ్ళాలో దేవునికి తెలుసు. దేవునికి అసాధ్యమైనది మరుగైనది ఏది లేనప్పుడు ఏ రోజునే పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై ఉండలేదయ్యా, విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. ఎన్నో స్థితుల్లోంచి తప్పించిన దేవుడు. ఈరోజు దర్శనం రాసి పెట్టావా? పరిశుద్ధాత్మ ధ్వని అంతర్జాతీయ పరిచర్యలు అని పేరు పెట్టి పిలిచిన దేవుడు, ఈ మసీదుల మందిరములుగా మారుస్తానని సెలవిచ్చిన దేవుడు, విరిగి నలిగిన హృదయాలకు ఆసన్నుడని సెలవిచ్చిన దేవుడు, కన్నీటి లోయల్లోండి నడిపించిన దేవుడు. విరిగిపోయావా? నలిగిపోయావా? కృంగిపోయావా? నమ్మిన వాళ్ళే వదిలేశారా? నేర్పించిన వాళ్ళే తన్నేశారా? నా జీవితం ఉంది సాక్ష్యం. దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? రండి ప్రార్థనలకి రండి, ఫోన్ చేయండి, ప్రార్థనలు చేయించుకోండి. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. ప్రతి ఒక్క కష్టంలో దేవునికి ఇష్టంగా ఉండండి. ప్రతి సమస్యలో దేవుని చిత్తాన్ని వెతకడానికి ప్రయత్నం చేయండి. కష్టమవుతుంది కదా, కానీ అది విత్తనము, బహుగా ఫలిస్తావు, బహుగా ఆశీర్వదిస్తావు. దేవుడు నిన్ను అనేక మందికి తరతరాలకి ఆశీర్వాదంగా మారుస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మంది దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి తిరిగి వారి జీవితాలు పాడైపోయిన బలిపీఠాలు కట్టుకోవడానికి కార్యం చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును.